Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు ధ్యాన సమయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం ద్వితీయోపదేశ కాండం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యాన నిమిత్తం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయం ఒకటి నుంచి ఇరవై వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకుని వచనాలు చదువుకొని మన ధ్యానాలకు వెళ్దాం. నేను మీకోసం ఒకటి నుంచి మూడు వచనాలు చదివి వినిపిస్తాను. నేను నీకు వినిపించిన ఈ సంగతులు అన్నియు అనగా దీవెనియు శాపమును నీ మీదకు వచ్చిన తర్వాత నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించిన సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకం చేసుకొని నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి నేడు నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన మాట నీవు నీ సంతతి వారును విని యెడల నీ దేవుడైన యెహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించును. ఆయన మిమ్మల్ని కరుణించి నీ దేవుడైన యెహోవా నీ ప్రజల్లోకి మిమ్మల్ని చెదరగొట్టిన చెరలో నుండి మిమ్మలను విడిపించును. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా పునరుత్థానమునకు మార్గము, the path to restoration అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత మనం సారాంశాన్ని గమనించినట్లయితే ఇశ్రాయేలీలు దేవునికి ద్రోహం చేసిన తర్వాత భయంకరమైన శాపాలు పొందినప్పటికీ అది వారికి అంతము కాదు, అదే వారి యొక్క అంతము కాదు. సమాజం అంతా పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగి ఆయన వాక్యమునకు లోబడితే పునరుత్థానమునకు ద్వారము తెరవబడుతుంది, ఒక మార్గము ఏర్పాటు అవుతుంది. ఇంకా ఆశ్చర్యకార్య విషయం ఏమనగా దేవుడు వారి హృదయాలను మరలా నూతను పరిచి ప్రేమతో నింపుతాడు కదండి. మనము దేవుని వాక్యమునకు కట్టుబడి ఉండగలము. ఎందుకనగా అది అర్థం చేసుకోవటము కష్టమే కష్టమైన ఏమిది కాదు.
ఇది ఇక్కడ మనము సమీపమున ఆయనకు వచ్చినప్పుడు, ఆయనతో ఉన్నప్పుడు, ఆయన వాక్యాన్ని అంగీకరించినప్పుడు ఆ విధంగా చేయగలం. అయితే దేవుని వాక్యం పాటించబడుతుందా లేదా అనే జీవితమునకు మరియు మరణమునకు మధ్య ఉన్న ఒక విధిని నిర్ణయిస్తుంది. ఒకవేళ మన వాక్యానుసారంగా జీవిస్తే మనము దేవుని సంతోషపెట్టగలం. మనము ఈ విధంగా దేవుని వాక్యానికి లోబడాలి అనే విషయాన్ని ఈరోజు సారాంశంగా మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఒకటి నుంచి పది విషయం పది వచనాలు. దేవుని ఉద్దేశము ఆయన ప్రజలు పునరుత్థానము మరియు చివరి వరకు దానిని దేవుడు నెరవేరుస్తాడు. ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ఇశ్రాయేలు విఫలమౌచు దేవుని వారి వైఫల్యాన్ని అధిగమించి ఆయన పట్ల వారి పట్ల ఆయన ప్రేమను పునరుద్ధరిస్తాడు. వారి ప్రేమను కూడా ఆయన వైపు పునరుద్ధరిస్తాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి కదండి. అందువలన ఆయన వారిని ఆస్వాదించడానికి, ఆయనను వా ఆయన వారిని దీవించడానికి అవే కారణములు అవుతాయి. కనుక ఈరోజు విషయాలు మనం ఆలోచించాలి. మన దేవుడు పునరుద్ధరించే దేవుడు, మనం చేసిన తప్పులను క్షమించి ఆయన వైపు తిప్పుకునే దేవుడు. కనుక ఈ విషయాలు మనం ఆలోచన చేద్దాం. మన వైఫల్యాలను కూడా సరిగ్గా మార్చి మనలను దీవిస్తాడు. ఈరోజు విషయాలు మనం ఆలోచించాలి. మనం మన ప్రాణాన్ని మన చేతిలో పెట్టుకున్న దేవుడు ఆయనే. తన చేతిలో పెట్టుకున్న దేవుడు మన దేవుడు. కనుక ఆలోచన చేద్దాం, ఆయన వైపు తిరుగుదాం, ఆయన కోసం నమ్మకంగా జీవిద్దాం. ఈరోజు ఈ వాక్యాన్ని మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. పదకొండు నుంచి ఇరవై వచనాలు. జీవితానికి మార్గము ఎంతో దూరంలో లేదు. ఇప్పుడు మన ముందున్న కార్యము ఆయన మాట విని వినడం, ఆయనకు లోబడడం, ఆయన వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవటము మరియు దాని ప్రకారం జీవించటమే. మన జీవితాన్ని ఆనందించడానికి, మన జీవితము ఆనందమైన మార్గంలో నడవడానికి అదే పునాది లాంటిది. ప్రతిరోజు మనం బైబిల్ చదివి దాని గురించి ధ్యానం చేయటము, దాని ప్రకారంగా జీవించటము మనం దానికి ఆనందమునకు మొదటి మెట్టు. ఈరోజు విషయాలు మనం ఆలోచించాలి. ఈరోజు మనం బైబిల్ చదువుతున్నామా? బైబిల్ చదివి ఆ విధమైన జీవితాన్ని, ఆ విధమైన జీవమును మనం రుచి చూచి ఎరగాలి అనేది దేవుని ఉద్దేశం. దానికి అనుగుణంగా జీవించాలని దేవుని ఉద్దేశం. ఎప్పుడైతే దేవుని వాక్యానుసారంగా జీవిస్తామో, మన పూర్ణ హృదయంతో వాక్యాన్ని వెంబడిస్తామో, అది మన జీవితాన్ని కడుతుంది. మనల్ని మన జీవితమును దేవుని వైపు నడిపించడానికి వీలు కలుగుతుంది. కనుక ఈరోజు మనం ప్రశ్న వేసుకోవాలి, మనం ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తున్నామా? వాక్యాంశ వాక్యమును ధ్యానించి దానికి అనుగుణంగా జీవిస్తున్నామా లేదా? ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంత నీ వాక్యమును బట్టి వందనాలయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. నీ వాక్యానుసారంగా జీవించే శక్తి బలము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నా దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడే ఉండేలాగా. ఆమేన్.